స్థానిక ఎన్నికలు జరిగేనా? బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతమా, ఇరవై మూడు శాతమా? పెంపు అమలవుతుందా, అటకెక్కుతుందా? జీవోను కోర్టు కొట్టేసిన ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రస్తుతం ఖరారైన రిజర్వేషన్లు మారుతాయా? షెడ్యూల్ ప్రకారమే జరిగితే బీసీలకు ఇరవై మూడు శాతం దక్కేనా? డెడికేటెడ్ కమిషన్ నివేదికను మళ్లీ తెప్పించాలా? స్థానిక సంస్థల ఎన్నికలపై సర్వత్రా ఉత్కంఠ. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు కల్పించిన నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలవుతాయా, మళ్లీ అటకెక్కుతాయా అని రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం ఖరారు చేసిన రిజర్వేషన్లను హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ కొట్టివేస్తే పరిస్థితి ఏమిటి? షెడ్యూల్ ప్రకారమే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తుందా? మరి ఎన్నికలను నిర్వహిస్తే బీసీలకు ఇరవై మూడు శాతమైన సీట్లు దక్కుతాయా? డెడికేటెడ్ కమిషన్ నివేదికను మరోసారి సవరించి తెప్పించుకోవాల్సిందేనని రిజర్వేషన్లపై సుప్రీంలో రేపు విచారణ. గోపాల్ రెడ్డి, తీన్మార్ మల్లన్న పిటిషన్లు ప్రతివాదులుగా రాష్ట్ర ప్రభుత్వం, ఈసీ. ఇదే అంశంపై ఇప్పటికే హైకోర్టులో మాధవరెడ్డి పిటిషన్ ఎనిమిదిన విచారణ. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల పంచాయతీ దేశ అత్యున్నత న్యాయస్థానానికి చేరింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవో తొమ్మిదికు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో వంగ గోపాల్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన రేపు విచారణ జరగనుంది. అప్పటి వరకు ఎవరు ఖర్చు పెట్టుకోకుర్రి.